భారత ఐపీఓ మార్కెట్ రెండు వేల ఇరవై ఐదులో సరికొత్త రికార్డుల దిశగా దూసుకెళ్తూ ఉంది. ఇప్పటికే కంపెనీలు భారీగా నిధులు సమీకరించగా, అక్టోబర్లో రానున్న రెండు పెద్ద ఐపీఓలతో ఈ ఏడాది సమీకరణలు లక్షల కోట్ల రూపాయల మైలురాయిని అధిగమించనున్నాయి. ఇది భారత్ ప్రైవేట్ మార్కెట్ చరిత్రలో మూడోసారి మాత్రమే కావడం గమనార్హం. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి డెబ్బై నాలుగు మెయిన్ బోర్డు కంపెనీలు ఐపీఓల ద్వారా సుమారు ఎనభై ఐదు వేల కోట్లను సమీకరించాయి. అక్టోబర్ నెలలో రానున్న రెండు కీలక ఐపీఓల్లో ఈ మైలురాయిని అధిగమించేందుకు దోహదపడుతున్నాయి. టాటా క్యాపిటల్ సంస్థ పదహారు వేల కోట్ల భారీ ఐపీఓతో అక్టోబర్ ఆరు నుంచి ఎనిమిది వరకు మార్కెట్కి రానుంది. అదేవిధంగా WeWork ఇండియా కూడా మూడు వేల కోట్ల సమీకరణ లక్ష్యంతో అక్టోబర్ మూడు నుంచి ఏడు మధ్య తన ఐపీఓను ప్రారంభించనుంది. ఈ రెండు ఆఫరింగ్లతో కలిపి రెండు వేల ఇరవై ఐదులో మొత్తం నిధులు సమీకరణ లక్షల కోట్లు దాటనుంది.